హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని రోజు గార్డెన్లో చెప్తూ ఉండే నేను ఈరోజు ఏంటబ్బా ఏదో జర్నీ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? అవునండి, జర్నీ చూపిస్తున్నాను మీకు. ఈరోజు ఈ జర్నీ ఎక్కడికి ఏంటి అసలు అదంతా కూడా మీకు ఒక శుభవార్త చెప్పబోతున్నాను అనమాట ఈ వీడియోలో. అయితే మా అమ్మాయి చక్కగా డ్రైవింగ్ చేస్తుంది, పక్కన నేను ఉన్నాను. మొత్తం మా ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా కూడా బయటికి వెళ్తున్నాం అనమాట. ఎక్కడికి ఏంటనేసి అంటే తమ్నైల్లో మీరు ఈ పాటికి చూసే ఉంటారు, అవార్డు ఫంక్షన్కి అండి. వెనక మా మనవాళ్ళు వీడు హార్వెస్ట్లు ఎప్పుడు చూస్తూనే ఉంటారు, వాడిని భలేగా హార్వెస్ట్ చేస్తూ ఉంటాడు. వాళ్ళ తాతగారు వీడు అందరూ గార్డెన్లో హార్వెస్ట్లు చేస్తూ ఉంటారు కదా. అయితే ఎక్కడికి అనుకుంటున్నారు? చక్కగా మేమైతే మాత్రం విజయనగరం నుంచి చక్కగా మా బుల్లి కారులోనైతే బయలుదేరాము. చక్కగా అది ఉదయాన్నే మంచు, సాయంత్రం అయ్యేసరికి ఇలాగా ఈ లైట్లు, రోడ్డు అంతా కూడా ప్రయాణం ఒక ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా అంటారే ఆ విధంగా కుటుంబ సభ్యులతోనైతే మాత్రం జరిగిందండి. చాలా చాలా హ్యాపీగా అసలు వెళ్తుంటేనే చాలా ఆనందంగా ఉంది. ఏంటనుకుంటున్నారు? అదేనండి, మన ఆదిలక్ష్మి టెర్రస్ గార్డెన్కి అవార్డు వచ్చిందనమాట. మన గార్డెన్కి అవార్డు వచ్చింది. ఆ అవార్డు తీసుకోవడానికి వెళ్తున్నాను అనమాట. ఇన్విటేషన్ పంపించారు రావాలి అనేసి. మేమైతే చక్కగా కార్లో ఇంటి దగ్గర నుంచి బయలుదేరి నైట్ విజయవాడలో అన్నయ్య గారి ఇంటి దగ్గర స్టే చేసి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి వరంగల్ మేమైతే బయలుదేరామండి. చూశారు కదా, పొద్దు పొద్దున్నే మంచు, చక్కగా హైవే మీద ఎదురుగా దుర్గా అమ్మవారు కొండ అండి, ఆ గుడి దుర్గాదేవి గుడి. పక్క నుంచి హైదరాబాద్ హైవే కదండి, ఆ హైవే మీద నుంచి వెళ్ళాలి వరంగల్కి. అమ్మవారికి ఒక నమస్కారం చేసుకుని ఆ కొండ దేదీప్యమానంగా వెలిగిపోతుంది చూడండి, ఇంద్రకీలాద్రి పర్వతం, దుర్గా అమ్మవారి గుడి అనమాట. ఓంకారం చూశారు కదా, అలాగే అక్కడ ఒక అమ్మవారికి నమస్కారం చేసుకుని మా ప్రయాణం అయితే ఈ విధంగా సాగింది. ఎర్లీ మార్నింగ్ బయలుదేరితే కానీ మరి వరంగల్ చేరుకోవాలంటే ఫోర్ అండ్ ఫైవ్ అవర్స్ కంపల్సరీగా పట్టేస్తుందండి. అందుకు చాలా ఎర్లీగా బయలుదేరాము. కానీ ఆ టైంలో కూడా చూడండి అసలు పచ్చటి ఆ మొక్కలు, ఆ మంచు, ప్రకృతి అండి. ప్రకృతి అంటే మరి ఇంకా అసలు చెప్పలేని ఆనందం కదా. ఇంకా ఈ ఇప్పుడు ఈ రూట్లో మాత్రం మా వారు డ్రైవింగ్ చేస్తున్నారు. మా ఇంట్లో అందరూ డ్రైవింగ్ చేస్తారండి, నేను తప్ప. మా అబ్బాయి, కోడలు, కూతురు, అల్లుడు, మా వారు అందరూ డ్రైవింగే ఇంకా అసలు చేస్తారు. నేనే నన్ను నేర్చుకో నేర్చుకో అంటారు, నేనేమో నేర్చుకోను అనమాట. నన్ను పాపం ఇలా తీసుకెళ్తూ ఉంటారు ఎక్కడ కావాలంటే అక్కడికి. అలాగా మా ప్రయాణం అయితే మాత్రం వరంగల్కి బయలుదేరామన్నమాట. అంటే మనం ఏ కంటితో చూస్తే అదే కనిపిస్తుందేమో అనిపిస్తుంది. నాకైతే చాలా చాలా ఆహ్లాదంగా అనిపించింది ఈ జర్నీ మాత్రం. ఆ మొక్కలు ఎంత చక్కగా మన కుటుంబ సభ్యులు, మనము పచ్చటి వాతావరణంలోని ఈ విధంగా అయితే బయలుదేరడం ఇలాగా చక్కగాను. ఒక్కొక్కరు చూడండి ఎలా పోజులు కొడుతున్నారు ఆ కార్లో బ్యాక్ సీట్ నుంచి <laughs> ఈ విధంగా అనమాట. చాలా ఆనందంగా సాగింది. అయితే ఏంటబ్బా ఇంకా ఎప్పుడు చూపిస్తారు అవార్డు అనుకుంటున్నారా? చూపిస్తామండి. మేమైతే చక్కగా ఎర్లీ మార్నింగ్ బయలుదేరడం వలన టిఫిన్లు కూడా మాకు లా ప్రిపేర్ చేసి కారులో పెట్టేశారండి చక్కగాను. అవి అవి ఇంకా సరే ఇంకా టైం అయింది, టిఫిన్ బ్రేక్ఫాస్ట్ చేయాలి, ఎక్కడ చేస్తే బాగుంటుంది అబ్బా, మంచి లొకేషన్ దొరికితే బాగున్ను అని అనేసి అనుకుంటున్నామండి. అనుకున్న టైంలో మనం ఏది గట్టిగా అనుకుంటే అది కనిపిస్తుంది అనిపిస్తుంది. పక్కనే చక్కటి పొలాలు, సూర్యోదయం ఉదయం చూస్తే సూర్యుడు కూడా ఆశీర్వదిస్తున్నట్టుగా మన వెన్నంటే వస్తున్నట్టు కూడా అనిపిస్తుంది కదండి మనకు అలా చూస్తూ ఉంటే. ఆ విధంగా మనం ఏది కంటితో అదే ఏది మనం మనస్ఫూర్తిగా అనుకుంటే అది ఎదురవుతూ ఉంటుంది కదా. అలా ఎక్కడ టిఫిన్ చేయాలి, చక్కగా మంచిగా బ్రేక్ఫాస్ట్ తెచ్చుకున్న ప్లేస్ కావాలని ఎదురు చూస్తున్న టైంలోని మనకి ఇష్టమైన ప్లేస్ వచ్చింది చూడండి. చక్కగా ఒక మంచి నదీ ప్రవాహం పక్కన ప్రశాంతమైన అమ్మవారి టెంపులు, వీరాంజనేయ స్వామి వారి టెంపులు, ఆ కొండలు, ఆ కొండల పక్కన ఈ నది, ఇక్కడ ప్లేస్ కనిపించిందండి. అబ్బా ఎంత మంచి ప్లేస్, మనం మంచి మంచి నేచర్లో ఎక్కడైనా టిఫిన్ చేస్తే బాగున్ను అనుకున్నాం కదా అనేసి అనుకునేసరికి ఈ ప్లేస్ ఎదురైంది మాకు. ఇక్కడైతే ఇక్కడ చూడండి, ఇక్కడ చెరువులోని తెల్ల కలువలు ఉన్నాయండి. అసలు ఎంత బాగా ఆశ్చర్యం వేసిందంటే, అదిగోండి చూసారా, అదిగోండి ఆ చివర అక్కడ అక్కడ దూరంగా ఉండడం వలన సరిగా చూపించలేకపోతున్నాను. తెల్ల కలువలు ఉన్నాయన్నమాట. ఇదంతా ఒక్కసారి ప్రదేశాన్ని అంతా షూట్ చేసుకొని చక్కగా మేమైతే మాత్రం లంచ్ అంతా చక్కగా చేసేసి ఇంకా మళ్ళీ మా ప్రయాణం అయితే మాత్రం స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయ్యి చక్కగా వరంగల్లోని శ్రీరామ కళ్యాణ మండపంలోనమాట అక్కడ ప్రోగ్రాము. అక్కడ రెండు రాష్ట్రాల నుంచి కూడా చక్కగా ఏబిఎస్ అనే ఫౌండేషన్ నుంచి ఇదిగోండి వచ్చేస్తే మీకు కళ్యాణ మండపానికి. ఏబిఎస్ అంటే అఖిల భారత సంఘం. అఖిల పేరు ఎంత బాగుంది చూడండి, అఖిల భారత సంఘం నుంచి మాకైతే మాత్రం ఇన్విటేషన్ వచ్చింది. ఈ గ్రూప్లో సభ్యురాలు నేను. మన గార్డెన్ వీడియోస్ అవన్నీ చూసి, మన సర్వీస్ కార్యక్రమాలన్నీ చూసి వారైతే మాత్రం అవార్డుకి ఎంపిక చేశారండి. అలాగే అప్లై చేసుకున్న వాళ్ళందరికీ అందరికీ కూడా ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళే కాదు మిగతా అందరూ కూడా ఎవరైనా గార్డెనర్స్ మంచిగా గార్డెనింగ్ చేస్తున్న ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. అప్లై చేసుకున్న వాళ్ళ వాళ్ళు గార్డెన్ మంచిగా ఉన్న వాళ్ళందరినీ సెలెక్ట్ చేసి అందరూ మన ఫ్రెండ్స్ అండి. ఫస్ట్ టైం కలవడం, ఇంకా అసలు ఇంకా లోపల కూడా వెళ్ళకముందు మా ఆనందాలు చూడాలి. స్టార్టింగ్లో ఇంకా శ్రీనివాస్ గారు, ధనలక్ష్మి గారు, కమలక్క, రాజ్కుమారి గారు, ఆ పక్కన ఇందిరా గారు, ఇలాగ ఇంకా ఫ్రెండ్స్ ఇంకా అందరి పేర్లు చెప్తే ఇంకా అసలు మేమందరం ఎవరెవరు ఎక్కడెక్కడ ఈ ఒక్క జిల్లా వాళ్ళం కాదు, ఒక ఊరు వాళ్ళం కాదు, ఒక రాష్ట్రం కూడా కాదండి, రెండు రాష్ట్రాల నుంచి వచ్చామన్నమాట. చెప్పే శ్రీరామ కళ్యాణ మండపం వరంగల్ అండి ఇది. అయితే ఎక్కడెక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసాము. చదువులమ్మ చెట్టు నీడలో ఒక కవి చెప్తారు, కానీ మేము చెట్టులమ్మ చెట్టు నీడలోనే కలిసామండి. ఈ విధంగా మేమందరం కలవడం, ఒకే వేదిక దగ్గరికి రావడము, ఇలా అవార్డ్స్కి ఎంపిక అవ్వడము చాలా చాలా ఆనందాన్ని అయితే మాత్రం తెచ్చిందండి. అసలు అవార్డు ఎక్కడ ఏంటి ఎవరు పెద్దదా చిన్నదా ఏ సంవత్సరం తర్వాత సంగతి అండి. అసలు మా గార్డెనర్స్ అందరూ కలవడం అనే ఒక కాన్సెప్ట్ ఉంది చూడండి, అసలు దానికోసం మేమైతే మాత్రం గార్డెన్ మీట్స్ అని ఇలాంటి అవార్డు ఫంక్షన్స్ అని కంపల్సరీగా మేము ఎక్కడ అంత దూరమైనా కూడా ఇంకా లెక్క చేయమండి. అందుకు ఉదాహరణ మా జర్నీయే. ఇక్కడ వచ్చిన వాళ్ళందరిలో పెద్ద లాంగ్ జర్నీ చేసింది అయితే మేమే. ఇక్కడ విజయనగరం నుంచి వరంగల్ అంటే మాకు అసలు అసాధ్యం అనమాట. కారులోని ట్రైన్లోని చాలా టైం పట్టేస్తుంది. అలాంటిది అంటే కారులోనే ట్రైనే మనకు పన్నెండు పదమూడు గంటలు పట్టేస్తుందండి ఖచ్చితంగాను. అలాంటిది కారులోనంటే చాలా రిస్క్ చేసే వచ్చామనిపించింది. అంత వచ్చినా కూడా అసలు ఆ కష్టం అంతా మర్చిపోయామండి. ఇక్కడ అందరినీ కలిసి చూసి మాట్లాడి ఆ ఆనందాలు షేర్ చేసుకునేసరికి ఇంకా మాకు అసలు ఆ కష్టమేమీ అనిపించదనమాట. అలాగుంటుందన్నమాట. ఇంకా అసలు అందరూ గార్డెనర్స్ అందరమే కలవడం అంటే, ఎందుకంటే రోజు గ్రూప్లో చూసుకుంటాను తప్ప. ఇదిగోండి founder A B S founder Gopi Madhav గారు మెమెంటోస్తోనైతే రెడీ రెడీగా ఉన్నారు మనకి ప్రోత్సహించడానికి. అసలు ఇలా అవార్డులు తీసుకోవడం వల్ల అండి మనం ఏమనుకుంటామంటే అవార్డు వచ్చింది అనుకుంటాం, కానీ అవార్డు తీసుకోవడము ఎలా తీసుకుంటాము, ఇంకా బాధ్యత కూడా అంతే పెరుగుతుందండి మన మీద. ఇంకా మనం చేయాల్సిన సర్వీసు, మనం చేయాల్సిన గార్డెనింగ్, మనం నేర్పించాల్సింది ఇంకా ముందుకు దీన్ని ముందుకు తీసుకెళ్ళడము, ఇవన్నీ కూడా ఇంకా మన మీద బాధ్యతని రెట్టింపు చేస్తాయి. ఒక అవార్డు వచ్చిందంటే మనలో బాధ్యత ఇంకా పెరిగినట్టు. సార్ని చూశారు కదండి, చక్కగా మాకు అందరిని మంచిగా రిసీవ్ చేసుకున్నారు. గోపి మాధవ్ గారండి, ఏబిఎస్ ఫౌండర్, హైదరాబాదు, చక్కగా వరంగల్లోని రాణి రుద్రమదేవి అవార్డు. అసలు ఆ పేరు వరంగల్లు ఓరుగల్లులో గడ్డ మీద రాణి రుద్రమదేవి అవార్డు తీసుకోవడం అంటే అసలు నాకైతే కళ్ళం నీళ్ళు వచ్చాయండి అసలు. ఇంకా అందరం అయితే ఒక్కొక్కరిగా ఇంకా జాయిన్ అవుతున్నాము. ఇంకా హాల్ నిండబో నిండిపోబోతుంది. చాలామంది చక్కగా ఇక్కడికి వచ్చిందంతా రైతులు, రైతులకి ప్లస్ మిద్దె తోట రైతులకి ఇద్దరికి కలిపి కూడా ఇక్కడ అవార్డు ఫంక్షన్ అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. మిద్దె తోటదారులు ప్లస్ మన సేంద్రీయ పద్ధతిలో పండిస్తున్న రైతులకు మాత్రమేనండి. మామూలుగా మామూలు రైతులు కాకుండా సేంద్రీయ పద్ధతిలో పంటలు పండిస్తున్న రైతులకి మిద్దె తోటదారులకి ఈ అవార్డు ప్రదానం చేయాలనేది ఏబిఎస్ ఫౌండేషన్ ఉద్దేశం, అఖిల భారత సంఘం వారి ఉద్దేశం. దాని ఆ ఉద్దేశంలోనే ఈ విధంగా మమ్మల్ని అయితే ఎంపిక చేసుకోవడం జరిగింది. రెండు రాష్ట్రాల నుంచి కూడా మొత్తం నలభై మంది అంటే రైతులు ఇరవై మంది, మిద్దె తోటదారులు ఇరవై మంది, మొత్తం నలభై మందికి అయితే ఇక్కడ అవార్డు ప్రదానోత్సవం చేశారు. ఆ గ్రూప్ మొత్తం రెండు వందల నలభై గ్రూప్ అండి. ఆ గ్రూప్లోని నలభై మందిని సెలెక్ట్ చేసి ఈ విధంగా అవార్డ్స్ అయితే ప్రదానం చేయడం మాకైతే చాలా చాలా సంతోషంగా అనిపించింది. అయితే దీనికైతే మాత్రం మంచిగా వక్తలు వచ్చారు, అన్ని విషయాలు మాకు చెప్పారు. ఇక్కడ యోగా కూడా చేయించారండి. ఇక్కడ గురువు గారు వచ్చి మా చేత పత్రిజీ గురువు గారు శిష్యులండి వీళ్ళు, చక్కగా మాతోనైతే మంచి యోగా కార్యక్రమం అదే చేయించారండి. మేమైతే చాలా చక్కగా నిర్వహించుకున్న దానివల్ల మన మైండ్ ఫ్రీ అయిపోతుంది, రిలాక్స్ అయిపోతుంది, చాలా ప్రశాంతంగా కూడా ఉంటామన్నమాట. యోగా అనేది అందరికీ తెలిసిందే కదండి, అది ఎంత ప్రశాంతతని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, మానసిక స్థితిని కూడా మంచిగా ఉంచుద్ది అనమాట. అది మాత్రం ఇక్కడ గురువు గారు చేయించారు.
చేయించిన తర్వాత కార్యక్రమం అయితే మాత్రం మంచిగా స్టార్ట్ అయిందనమాట.
ఉగాది రోజు ఉండేది. సో వేసవి కాలం కాలం ఉండడం వల్ల మార్చుకుంటారు, సంక్రాంతికి పెట్టుకోవడం జరిగింది. తెల్లవారితే భోగి. ఇంత బిజీ టైంలో కూడా మీరందరూ రావడం నిజంగా చాలా చాలా సంతోషం. విచేసినటువంటి ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన వేదిక మీద పెద్దలని ఆహ్వానిద్దాం. ఈ యొక్క కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ గా ఈరోజు సిపి గారు, నగర కమిషనర్ తిరుపతి గారు రావాలి, వారు కూడా వస్తున్నారు. అదేవిధంగా మన యొక్క కార్యక్రమానికి ఇటీవలే రాష్ట్రపతి గారితో ఆహ్వానం పలుకు స్వాగతించినటువంటి మన లావణ్య రమారెడ్డి గారు, మహబూబ్ నగర్ ప్రాంతం, వారు మిర్చి రైతు, స్వాగతం వారికి అందరూ ఉన్నారు. తర్వాత సోదరి సునంద గారు, వారు కూడా స్వతంత్ర రైతు చేస్తూ ఇటీవల అభివృద్ధి కంపెనీకి డైరెక్టర్ గా నియామకమైన.
విన్నారు కదా సార్ మాటలు. ఇతనేనండి ఏబిఎస్ ఫౌండర్ గోపి మాధవ్ గారు చక్కగా మాట్లాడారు. ఇంకా మిగతా అడ్మిన్స్ అందరు కూడా చాలా చక్కగా మాట్లాడ మాట్లాడుతున్నారండి. ఇప్పుడు మాట్లాడుతున్నవారు శ్రీనివాస్ గారు కొనిదెన. ఈయన అయితే ఈయన కూడా మంచి గార్డెనర్ అండి. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా కూడా మంచి గార్డెనింగ్ చాలా నాలెడ్జ్ ఉంది. ఈయన ఏబిఎస్ ఫౌండేషన్లోని మిద్దె తోటల తరపున అయితే మాత్రం చాలా చక్కగా వర్క్ చేస్తున్నారు.
ప్రతి సంవత్సరం ఒక అవార్డు పురస్కారం అని చెప్పొచ్చు. అది అవార్డు చిన్నదైనా పెద్దదైనా దాని వాల్యూ అయితే ఎప్పుడు కూడా గుర్తింపే అది. సో ఆ రకంగా మనం గుర్తించి ఈ రోజు ఒక వేదిక కల్పించిన మన గోపి మాధవ్ గారికి అయితే ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి. సో మనం నేషనల్ ఫార్మింగ్ అని చూస్తే.
అలాగే ఇక్కడ ప్రకృతి వ్యవసాయం సేంద్రియ పద్ధతిలో పండిస్తున్న మహిళా రైతులు కూడా ఇక్కడ చీఫ్ గెస్ట్లుగా అయితే వచ్చారండి. చాలా చాలా సంతోషం అనిపించింది. వారు మహిళలు కూడా ఈ రంగంలో ముందుకు రావడం అయితే చాలా ఆనందాన్ని ఇచ్చింది.
భార్య భర్త తప్పకుండా మనం ఆ మీటింగ్ అటెండ్ కావాలనేటువంటి నా యొక్క కోరిక. సో దాంట్లో భాగంగానే నేను కూడా ఎప్పుడు నైంటీ పర్సెంట్ తీసుకొని వస్తాను. ఒకసారి మా మిస్సెస్ చేస్తున్నాను, అందుకే.
తినాలి అనుకుంటే రైతుని ఎంకరేజ్ చేస్తేనే ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా అందరూ ఒకరికొకరు రైతుని ఎంకరేజ్ చేసినప్పుడే రైతు వ్యవసాయం చేయగలరు. ఇవాళ రైతు వ్యవసాయం చేస్తే వ్యవసాయం చేసే కొడుకుకు పిల్లనివ్వడం లేదు. అంటే ఎంత విచిత్రంగా ఉంది చూడండి. వెనుకటికైతే మంచి వ్యవసాయం చేసే కుటుంబంకి ఇంట్లో దీపం పెడితే ఆ దీపం ఆముదము పునాది వరకు కాలేదంట. అన్నం కుండ అంబలి కుండ చూసి పిల్లనిచ్చే వాళ్ళంట. ఎందుకంటే.
అయితే ఇక్కడ ఒక ముఖ్య విషయం ఏంటంటే, నేను వ్యవసాయం చేయకముందు మాకు అంటే అప్పుడు ఉన్న వీడియోస్ చూసి, అలాగే పత్రికలు చూసి, ఆ రైతు నేస్తం ఫౌండేషన్ లో ద్వారా వచ్చిన వీడియోస్ కానీ, వాళ్ళ ఫౌండేషన్ ద్వారా వచ్చినటువంటి మ్యాగజైన్స్ అవి చదివి.
దేశం ఎందుకు బాగుపడదు? అసలు అవార్డు రాణి రుద్రమాదేవి అవార్డు రాణి రుద్రమాదేవికి ఇస్తున్నాం. అసలు శక్తి స్వరూపం అమ్మల అమ్మల అంటే శక్తి స్వరూపం. మీరు కనుక మారాలంటే మొత్తం దేశం అంతా మారుతుంది. అసలు అదొకటి మీలో కొంత మార్పు తీసుకొచ్చుకుంటే మనం బ్రహ్మాండంగా మారవచ్చు.
నా పేరు కిషన్ రావు. నేను మహర్షి గోశాల ఇక్కడ హన్మకొండ ఉంటుంది, దాని జనరల్ సెక్రటరీ.
కదండి, సేంద్రియ ఆహారం తింటే మనకి ఆరోగ్యానికి ఎంత మంచిదో. ఇంకా అనంతరం ఇంకా ఒక్కొక్కరిగా ఇంకా అవార్డు ప్రదానోత్సవం జరిగిందండి. ఒక్కొక్కరికిను ఇలాగ భార్యాభర్తలకి కలిపి చేశారనమాట. ఇద్దరు కలిపి వచ్చిన వారికి మాత్రం వారికి మంచి జ్ఞాపికని, ప్రశంసా పత్రాన్ని అందించడం జరిగింది. శాలువాతో సత్కరించి ఈ కార్యక్రమాన్ని మాత్రం చాలా చక్కగా జరిపించారండి. అసలు ఏబిఎస్ ఫౌండేషను అంటే అసలు ఇలాగా వారు వాళ్ళ కార్యక్రమాలు చేసుకోవడం కాకుండా ఇలాగ మంచిగా చేస్తున్న వారిని ప్రోత్సహించి వారికి అవార్డులు ఇవ్వడం అనేది ఒక మంచి సంస్కృతిగా భావిస్తున్నాను. అలాగే అవార్డు పుచ్చుకున్న మనం కూడా ఇంక మరింత మన మీద బాధ్యతను పెంచుకొని ఈ మనం చేస్తున్న ఈ సేంద్రియ పద్ధతిలో పండిస్తున్న ఈ ఆహారాన్ని, ఈ పద్ధతిని మరికొంతమందికి ముందుకు తీసుకెళ్ళడానికైతే మాత్రం నేను ఇంకా ప్రయత్నం చేస్తూనే ఉన్నాను, చేస్తూనే ఉంటాను, చెయ్యాలి కూడాను. మన మీద ఈ బాధ్యత ఉంది అనిపిస్తుంది. ఎందుకంటే అందరికీ అవగాహన తెలియదు. మనం కొన్ని వీడియోస్ ద్వారాగా, కొంతమంది వ్యక్తుల ద్వారా మనం ఎలాగా ఇన్స్పైర్ అవుతూ అవగాహన కల్పించుకుంటూ ఈ ఇలాగా ఈ పంటలు పండించుకోవడం స్టార్ట్ చేసామో అందరూ అలాగే చెయ్యాలంటే మన వంతు కృషిగా మరికొంతమంది ముందుకి ఈ ఈ దీన్ని మాత్రం తీసుకెళ్ళాలండి. ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాలి. ఆర్గానిక్ ఫుడ్ తినడం అంటే ఒక అదృష్టంగానే భావిస్తాను, ఒక అమృతాహారంగా భావిస్తానండి నేను మాత్రం. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడా కూడా ఆర్గానిక్ పంటలు కానీ సేంద్రియ పంటలు కానీ కనిపించడం లేదు.
అయ్యో, అవును, ఉండాలి కంపల్సరీ. ఏదో ఒకటి తీసుకో.
అందుకనేసి కొంచెం సేంద్రియంగా మనం పండించుకోవడానికి ముందుకు రావడం ఒకటే మనకి ఉన్న ఆధారం అండి.
ఒకటి పట్టుకోండి, పోనీ, ఇది పట్టుకోండి.
ఇలా ఫ్రెండ్స్ అందరం కూడా ఇంకా అవార్డులు అంది అందిన తర్వాత మొత్తం ఈ విధంగా అందరం ఇంకా ఫోటోలు, వీడియోలు, మా సందడి పండగ <laughs> అంతా కూడా జరిగిందండి. అయితే చక్కగా చాలా చక్కగా కార్యక్రమాన్ని నిర్వహించి మంచిగా మమ్మల్ని ప్రోత్సహించి మాకు మంచిగా భోజనాలు కూడా పెట్టి మాకు సత్కారాలు అయితే చేసిన A B S foundation founder Gopi Madhav గారికి నేను ప్రత్యేకంగా ఆ సంస్థకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. భోజనాలు అయిన తర్వాత ఇంకా కొంతమంది వెళ్ళిపోయారండి. ఇంకా ఉన్నంత వరకు మేమైతే మాత్రం ఇలాగా ఫోటో కవరేజ్ అయితే చేసుకున్నాము, ఫోటోలు వీడియోలును. ఇది మాత్రం నాకు ఒక తీపి జ్ఞాపకంగా నాకు చాలా ఆనందాన్ని ఇచ్చిందండి. ఇంకా అలాగే మనకి గురూజీ మాత్రం మనకి ఆశీర్వచనం ఇచ్చి, అక్షింతలతో ఆక్షి ఆశీర్వచనం ఇచ్చి మరీ మమ్మల్ని దీవించి పంపించారండి. అది మహద్భాగ్యంగా నేనైతే భావిస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉండాలి. ఇలాగ మరి జరిపించుకున్న మనం దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఇలాంటి సంస్థలు ఇంకా డెవలప్ చేయడానికి కూడా మనం ఇంకా కృషి చేస్తూ ఉండాలి. మరి కొంతమంది వ్యక్తుల్ని ఈ మనకి ఈ టెర్రస్ గార్డెనింగ్ చేయడానికి ప్రోత్సహించాలన్నది నా కోరిక. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.